నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని శ్రీకృష్ణ ఆలయంలో నాగుల చవితి సందర్భంగా నాగదేవత విగ్రహానికి ప్రత్యేక పూజలు జరిపారు. అనంతరం మహిళలు పుట్టలో పాలు పోసి నాగదేవతను పూజించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆర్యవైశ్య నాయకులు మెట్రాములు, అంతునూరి వినోద శివకుమార్, ఆంజనేయులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం శ్రీకృష్ణ ఆలయంలో నాగుల చవితి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. శ్రీకృష్ణ ఆలయం నిర్మించే సమయంలో ఇక్కడ నాగుపాము సందడి చేయడంతో నాగదేవత విగ్రహాన్ని నెలకొల్పడం జరిగిందని, నాగదేవతకు పూజలు చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసమని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణ దేవాలయం చైర్మన్ ఎలగందుల రామచంద్రం, అత్తెల్లి లక్ష్మయ్య, లక్ష్మణ్, శ్రీనివాస్, అత్తెల్లి పద్మ తదితరులు పాల్గొన్నారు.
అది న్యూస్లో వస్తుంది అట్లా టీవీలో, ఫోన్లో, వాట్సాప్లో పెడుతున్నాం.
ఏంటంటే వాడు ఇప్పుడు నూడాల్సిన వాడు డిపాజిట్ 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 అడుగుతున్నాడు. ముప్పై రూపాయలు డిపాజిట్ కట్టమంటున్నాడు కొనాలి. ఒక్కసారి పంపిస్తారంటే కూడా అయితే మండినాడా?
వారి ఆశీస్సులతో ఈ మన మురళీకృష్ణాలయం నిర్మించ నిర్మించుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఇక్కడ సీతారామ లక్ష్మణ హనుమాన్ సహిత గుడిని కూడా నిర్వహించుకున్న జరుగుతున్నాము. ప్రతిరోజు మురళీకృష్ణాలయం నిర్మ నిర్మించినప్పుడు ప్రతిరోజు ఇక్కడ నాగ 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 నాగదేవత చూస్తూ ఉండేది.
నాగదేవత
అది ప్రతి ఒక్కరు కూడా ఎవరిని కూడా ఏమనకుండా ప్రతిరోజు గుడిని చూస్తూ వెళ్ళిపోయేది. మేము కూడా ఎన్నోసార్లు చూడడం జరిగింది. మా అందరికీ కూడా ఇప్పటి వరకు కూడా ఇక్కడ అంతా బాగానే ఉన్నది. భక్తులు కూడా చాలామంది ఇక్కడికి వచ్చి వాళ్ళతోని అభిషేకం కార్యక్రమం నిర్వహిస్తుంటారు. ఇక్కడ నాగ నాగల చవితి నాడు నాగేంద్రుడి కృపకు అందరూ ఉండాలని కోరుకుంటున్నాను.
నాగేంద్ర కృపను పొందుతున్నారు.
ఆత్మబంధులారా, ఈరోజు నాగుల పంచమి సందర్భంగా అందరి ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఇక్కడ ఈ ప్రత్యేకత ఏమిటంటే ప్రతి సంవత్సరంలో మొదటి శుక్ర మొదటి రోజు మొదటి వారం ఈ నాగుల పంచమి కార్యక్రమము మన కృష్ణాలయం ప్రాంగణంలో ఉన్నటువంటి నాగదేవత దగ్గర ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం జరపడం జరుగుతున్నది. అలాగే ఫస్ట్ మొదటి నుంచి కూడా మేము కృష్ణాలయం ప్రారంభించినప్పటి నుంచి కూడా ఇక్కడ నాగదేవత తిరగడం కూడా మేము కల్లా చూసినాం. కాబట్టి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే నాగుల చవితి రోజు అమ్మవారు నాగ నాగదేవత ఇక్కడ సంచరిస్తుందని కూడా నానుడి. ఇక్కడ ఏదైతే కోరికలు కోరుకుంటామో అవి ఖచ్చితంగా నెరవేరుస్తాయని చెప్పి మా యొక్క అభిప్రాయము. అలాగే మీ ఇక్కడ వచ్చిన వాళ్ళకు కూడా భక్తులకు కూడా ఎలాంటి అసౌకర్యం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. జ్ఞాన బ్రహ్మ ఆర్ష విద్యా వాచస్పతి శ్రీ శ్రీ సుందర చైతన్యానందుల వారి ఆశీస్సులతో ఇక్కడ కృష్ణాలయంలో భజనా కార్యక్రమాన్ని గత ఇరవై సంవత్సరాలుగా ఆలయాన్ని నిర్మించుకొని మేము నిర్వే చేస్తూ ఉన్నాము. అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి ఆలయాన్ని, రామాలయాన్ని కూడా ఆయన యొక్క కృపతో నిర్వహించుకున్నాము. మరి నాగుల పంచమి శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు నాగుల పంచమి కనుక గత ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ నాగుల చవితిని నిర్వహించుకుంటున్నాము అత్యంత వైభవంగా. చాలా మంది భక్తులు ఈ గజ్వెల్ పట్టణంలో ఈ కృష్ణాలయానికి వచ్చి ఈ నాగుల పంచమి నాగుల నాగుల నాగేంద్రుడికి పాలు సమర్పించుకొని వాళ్ళ యొక్క భక్తిని నిర్వహించుకుంటున్నారు. మరి అలాగే శ్రీకృష్ణ పరమాత్మ గాని, నాగేంద్రుడు గాని, ఆంజనేయ స్వామి, రామచంద్ర ప్రభు అందరి కృపను కూడా పొందుతూ ఉన్నారు. మరి ఎవ్వరు ఎలాంటి కోరికలు కోరినా ఇక్కడ తీరుతాయి. అంతేకాదు, భక్తి జ్ఞానమే ప్రధానంగా ఈ యొక్క సంస్థ నడుస్తుంది. మరి ఈ యొక్క సంస్థ నడుస్తుంది అంటే మా యొక్క పూజ్య గురుదేవులు సుందర చైతన్యానంద స్వామి వారి ఆశీస్సులతో మరి ఇలాగే మేము అత్యంత వైభవంగా ముందు ముందు కూడా కార్యక్రమాలు నిర్వహించుకోవాలని, మా గురుదేవుని యొక్క కృప, ఆ కృష్ణుని యొక్క కృప మా మీద ఉండాలని కోరుకుంటూ జై గిరిధారి.